కూడా నమస్కారం తెలియజేస్తూ, నేను మీ కడారి ప్రవీణ్ కుమార్. గత ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కూడా ప్రజాసేవలో ఉన్నాను. విద్యార్థి సంఘ నాయకుడిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకు సేవ చేస్తూనే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నా. ఈసారి నా భార్య కడారు మహేశ్వరిని ఏడో వార్డు కౌన్సిలర్గా నిలబెడదామనుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ఆలోచన చేసి పనిచేసే కార్యకర్తలకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే కల్లిబొల్లి మాటలు చెప్పే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ నేను మీ ముందున్న మనిషిని. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఇప్పటికీ నేను ఒక మూడు టర్మ్ గెలిపించుకున్న మన మనుషులను ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. బీసీ మహిళ అయింది, అందుకనే నేను నాకు అవకాశం రాలేదు. కానీ నా భార్య కడారు మహేశ్వరిని అభ్యర్థిగా నిలబెడదాం అనుకుంటున్నాను కౌన్సిలర్గా. మీరందరూ కూడా సహృదయంతో అవకాశం ఇవ్వండి. ఇంకొకటి ఏంటంటే నేను చేసిన కార్యక్రమాలు మీకు తెలుసు. ఇవాళ ఎవరు చనిపోయినా కూడా ముందుండే ప్రోగ్రాం నేను ఉంటా. ఐదు వేల రూపాయలు ఇస్తున్నా ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఏ సామాజిక కార్యక్రమం కావాలన్నా ఐదు వేల రూపాయలు నేను ముందిస్తా. అదేవిధంగా గణేష్ చతుర్థి పండుగలో ఎప్పుడు కూడా ఆ పది రోజులు ప్రవీణ్ కుమార్ ముందుండి పనిచేస్తాడు. మీరు ఆలోచన చేయండి. కాలనీ వాసులారా, ఏడో వార్డు ప్రజలారా, అవకాశం ఇవ్వండి ఈసారి. ఎందుకంటే పనిచేసే నాయకుని ఎన్నుకుంటేనే రేపు పొద్దుగాల మీకు కూడా కాలనీలో రేపు పొద్దుగాల ఏం సమస్యలు ఉన్నా కూడా ముందుంటా, ముందుండి పని చేపిస్తా. అవకాశం ఏంటంటే ఎనిమిదో వార్డు మిస్ అయింది, ఏడో వార్డులోకి వస్తున్నా. మీరు ఆలోచన చేసి మంచి నాయకుని ఎన్నుకోండి. మీరు నన్ను గెలిపిస్తారని అంటలేను, ఒకటే మాట చెప్తున్నా మీకు. నన్ను ఎందుకంటే నా భార్య నిలబెడుతున్నాను, పనిచేసేది నేను అర్థం చేసుకొని ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏడో వార్డులో ఖచ్చితంగా కడారు మహేశ్వరిని గెలిపించవలసిందిగా మీ అందరు కూడా రెండు చేతుల దండం పెట్టి చెప్తున్నా, అవకాశం ఇవ్వండి. ఈ అవకాశం ఎందుకంటే నేను ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నా, ఈరోజు అవకాశం వచ్చింది. మీరు అవకాశాన్ని నా చేతిలోకి పోడగొట్టద్దు, దయచేసి ఆలోచన చేయండి. ఇంకా మీకు చేసిన సామాజిక కార్యక్రమాలు ఏమున్నాయో మీకు చెప్తాను.
ఇవాళ అనాథ అనాథల దగ్గరికి పోతే ప్రతి నెల ప్రవీణ్ కుమార్ తరపున నేను తీసుకుపోయి భోజనాలు పెడుతున్నా. నా పుట్టినరోజే కావచ్చు, నా బిడ్డల పుట్టినరోజే కావచ్చు, నా భార్య పుట్టినరోజే కావచ్చు, అందరి దగ్గరికి కూడా పోయి నేను అనాథలను ఆదుకోవడం, బీదలకు సాయం చేయడం, పేద విద్యార్థులకు సాయం చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. ఇప్పటికీ ఎనిమిదో వార్డులా నేను అనుకున్న ఎనిమిదో వార్డు నాకు వస్తుందేమో అనుకున్నా, కానీ రాలేదు. కానీ ఇప్పటికీ రెండు వందల యాభై మందికి రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. పద్నాలుగు మందికి ఫస్ట్ విడతలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు రెడీ అయినాయి, మీరు చూసుకోండి. నేనేమో తప్పు మాట్లాడితే మీరు దేని అడగచ్చు. పద్నాలుగు మందికి ఇప్పటికే ఇండ్లు ఇప్పించినా ఇంకో పది మందికి ఇండ్ల కార్యక్రమం నా దగ్గర చేతిలో రెడీగా ఉంది, నేను ఇప్పుడు కూడా చూపిస్తా. నాకు అవకాశం ఇవ్వండి. నా భార్య పేరు కడారు మహేశ్వరి, అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మీ సేవలో నేను ఉంటాను. అవకాశాన్ని పొడగొట్టొద్దు. ఎవరో కల్లిబోలి మాటలు చెప్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాను. ఏదైనా కూడా కార్యక్రమం కావాలంటే కూడా, ఏది సమస్యలు ఏమి ఉన్నా కూడా, నీకు ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా కూడా ఇవాళ మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి, మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటు ఎవరికి వేస్తే బాగుంటుంది, ఎవరైతే పనిచేస్తారు, ఎవరిని గెలిపించుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో మీరు ముందుకు రండి. నేను నా వంతు నా ప్రయత్నం చేస్తూ ఉన్నా. పనిచేసే నాయకుడిని మీ ముందుంటాను, అర్థం చేసుకోండి. దయచేసి ఈసారి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మున్సిపల్లో అడుగు పెట్టాలి. మీరు అవకాశం ఇస్తేనే అడుగు పెడతాను. దయచేసి ఆలోచన చేయండి.
ఇప్పుడు ప్రవీణ్ గారు, మీ వార్డులో ఇప్పటి వరకు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది మీరు? ఇప్పుడు గెలిస్తే మీరు ఏం పని చేయబోతున్నారు? మీకు ఈ వార్డులో ఏం సమస్యలు మీకు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి?
ముందుగా ఏడో వార్డు అనేది చాలా బీదలకు, చాలా అందరూ కూడా బీదలు ఉన్నారు అక్కడ వార్డులో. ముందుగా పేద ప్రజల గురించి ఫస్ట్గా అందరూ కూడా తెల్లారు లేస్తే నీళ్ళు తాగాలి. ఒక వాటర్ ప్లాంట్ వాళ్ళకి ఫస్ట్ వాటర్ ప్లాంట్ పెడతాం. అదేవిధంగా నా శక్తి వంచన లేకుండా ఒక కమ్యూనిటీ హాల్ కట్టిద్దామనే ఆలోచనతో ఉన్నాను.
పది లక్షల రూపాయలైనా పర్లేదు, ఫస్టే వాళ్లకు కాలనీలో ప్రజలకు అందుబాటులో ఉండాలి, అన్ని సామాజిక వర్గాలకు అందులో ఫంక్షన్ చేసుకోవాలనే ఆలోచనతో అది మాత్రం పక్కా నేను చేస్తాను. అయితే మీరు ఇది కూడా గమనించాలి, కల్లిబొల్లి మాటలు కాదు నాయి. ప్రజాసేవలో ఉన్నాను, ఇవాళ కాదు కొత్తగా, గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా పనిచేస్తూ ఉన్నాను. ఎవరినైనా కూడా చెప్తారు. అందుకనే నేను ముందే చెప్తున్నాను, పది లక్షల రూపాయలు పెట్టి ఒక కమ్యూనిటీ భవనం కట్టిస్తాను, రెండు వాటర్ ప్లాంట్లు పెడతాను, ప్రజలకు ఇబ్బంది కాకుండా తెల్లారులేస్తే పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్టి నీళ్ళు కోలుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. మినరల్ వాటర్ ప్లాంట్లు రెండు పెట్టి అందరూ కూడా దారిని తీస్తాను. అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి ఇప్పటికీ సుమారు గత ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రభుత్వంలో కొన్ని నిధులు ఆగిపోయినాయి మున్సిపల్లో. ఆ మున్సిపల్ నిధులను కూడా తీసుకొచ్చి నా వార్డులో కొన్ని అక్కడక్కడ కొన్ని మోరీల సమస్యలు ఉన్నాయి, మోరీలు కట్టించే ఏర్పాటు ఉన్నది. ఖచ్చితంగా ఆ పని చేపిస్తాను. అది మాత్రం వందకు రెండు వందల శాతం నేను హామీ ఇస్తూ ఉన్నాను.
ఇంకా అవి కాకుండా ఇంకేమన్నా అభివృద్ధి కార్యక్రమాలు?
నా దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు ఏమున్నాయంటే, మహిళా అభివృద్ధి అనేది నా దగ్గర మెయిన్గా ఉన్న కార్యక్రమం. మహిళలను చేతవంతులు చేసి వాళ్ళను వాళ్ళను ఉత్తేజపరిచి వాళ్ళకు కావాల్సినటువంటి ఒక మహిళా సంఘం భవనం కూడా నేను నా వార్డులో ప్రయత్నం చేస్తూ ఉన్నాను మహిళలకు. ఎందుకంటే ఎక్కడికో పోయి ఎక్కడో ఇప్పుడు హైదరాబాద్ హనుమకొండ రోడ్లో ఉన్నటువంటి భవనానికి పోవాల్సిన అవసరం వస్తుంది. అందుకనే నా సొంత నిధులతోని నా సొంత డబ్బులతోని వారికి ఒక మహిళా భవనం ఏర్పాటు చేస్తాను. ఆరు ఏడు ఎనిమిది వార్డులకు ఒక సపరేట్గా ఒక మహిళా సంఘం భవనం ఉండాలి. వాళ్ళ గురించి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తా, ఇస్తున్నా హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా నేను నిలబడి ఆ పని చేపించుకుంటాను.
ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు ఏమైనా చేస్తారు?
స్వచ్ఛంద కార్యక్రమాలు ఇయాటి నుంచి కాదు, గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా చేస్తూ ఉన్నాను. కడారి ప్రవీణ్ కుమార్ అంటే పేద ప్రజలను ఆదుకోవడమే నా లక్ష్యం. ఇవాళ కాదు కొత్తగా, విద్యార్థులను అడగండి, ఎక్కడికి పోయినా ఏ కళాశాల ప్రిన్సిపాల్ని అడగండి, కడారి ప్రవీణ్ కుమార్ అంటే నా సొంతంగా ఎంతమంది విద్యార్థుల్ని ఫ్రీగా చదివించను. ఎందుకంటే నా ముఖం చూసి కళాశాల యాజమాన్యాలు వాళ్ళందరూ కూడా ఫ్రీగా బోధించిండ్రు. పిల్లలు ప్రజలు ఇలా వాళ్ళు పెద్ద ప్రయోజకులై మంచి స్థాయిలో ఉన్నారు. వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బీద విద్యార్థులను ఆదుకునే గుణం నా దగ్గర ఉన్నది. ఎంతమంది వచ్చినా కూడా ఇప్పుడు కూడా చెప్తున్నాను, బీద విద్యార్థుల్ని ఆదుకునే ప్రయత్నంలో ఉంటాను. ఎంతమంది విద్యార్థులు ఇంటర్మీడియట్ చదువుకునే విద్యార్థులే కావచ్చు, డిగ్రీ చదువుకునే విద్యార్థులే కావచ్చు, అందరు కూడా నేను నా వంతు ప్రయత్నంగా నేను నా జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకుని చదివించుకుంటాను. కానీ ఎవ్వరికీ అన్యాయం చేయను.
నుంచోండి మీరు కూడా.
పర్లేదు.
నుంచోండి.